రాష్ట్రవ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ సాఫీగా జరిగేలా చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సన్నవడ్లకు బోనస్ ఇస్తున్నందున అవకతవకలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. ధాన్యం సేకరించిన నలభై ఎనిమిది గంటల్లోపే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. తరుగు, తేమ పేరిట రైతులను మోసం చేసే వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.
ధాన్యం సేకరణ ప్రక్రియ పగడ్బందీగా జరగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. గత సీజన్లో ధాన్యం అమ్మిన మూడు రోజుల్లో డబ్బులిచ్చామని, ఈసారి నలభై ఎనిమిది గంటల్లోపే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ధాన్యం సేకరణ, డీఎస్సీ ధృవపత్రాల పరిశీలనపై సచివాలయం నుంచి కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేలకు పైగా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. అవసరమైన చోట కొత్తవి ఏర్పాటు చేయాలని కలెక్టర్లను ముఖ్యమంత్రి ఆదేశించారు. రాష్ట్రంలో ఈ వానాకాలంలో అరవై ఆరు లక్షల డెబ్బై మూడు వేల ఎకరాల్లో వరి సాగు చేశారని, రికార్డు స్థాయిలో నూట నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తోందని సీఎం చెప్పారు. ఈసారి దిగుబడయ్యే నూట నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యంలో ట్రేడర్లు, మిల్లర్లు కొనుగోలు చేసే ధాన్యం, రైతులు తమ అవసరాలకు ఉంచుకునే నిల్వలు పక్కన పెడితే తొంభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాల్సి ఉంటుందని అంచనా వేశారు. అందులో నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు, నలభై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల సన్న రకాలు ఉంటాయని సీఎం చెప్పారు. ప్రతి కేంద్రానికి క్రమసంఖ్య కేటాయించాలని, అక్కడ కొనుగోలు చేసిన వడ్ల సంచులపై ఆ నెంబర్ వేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఆ విధంగా నెంబర్ కేటాయించడం వల్ల తప్పులు జరిగితే ఎక్కడ ఎలా జరిగిందో సులభంగా తెలుసుకునే వీలుంటుందని చెప్పారు. సరిహద్దు రాష్ట్రాల నుంచి ధాన్యం రాకుండా కట్టడి చెయ్యాలని పోలీసు అధికారుల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్రమత్తం చేశారు. అన్ని మార్గాల్లోనూ పగడ్బందీగా నిఘా ఉంచాలని, చెక్పోస్టుల వద్ద నిరంతర పర్యవేక్షణ ఉండాలని చెప్పారు. తాలు, తరుగు, తేమ పేరిట రైతుల్ని మోసం చేసేవారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని రేవంత్ రెడ్డి చెప్పారు. కర్షకులు దోపిడీకి గురికాకూడదని రైతుల నుంచి వచ్చే ప్రతి ఫిర్యాదును కలెక్టర్లు బాధ్యతగా స్వీకరించాలని కోరారు. అన్ని కొనుగోలు కేంద్రాల్లో తగినన్ని గోనె సంచులు, టార్పాలిన్లు, మాయిశ్చర్ మిషన్లు, డ్రయర్లు, ప్యాడీ క్లీనర్లు అందుబాటులో ఉంచాలని చెప్పారు. కొనుగోలు కేంద్రాల నుంచి వెంటనే ధాన్యం తరలించేలా రవాణా ఏర్పాట్లు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. గంటకోసారి కొనుగోలు కేంద్రాలకు వాతావరణ శాఖ సూచనలు చేరవేయాలని, అందుకనుగుణంగా కేంద్రాల్లోని ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. జిల్లాలో కొనుగోళ్ల ప్రక్రియను కలెక్టర్లు నిరంతరం సమీక్షించారని, రోజు ఉదయం నేరుగా క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లి కేంద్రాలు పరిశీలించాలని సీఎం ఆదేశించారు. ఉమ్మడి జిల్లాల వారీగా నియమించిన ప్రత్యేక అధికారులు ధాన్యం సేకరణ ప్రక్రియను పర్యవేక్షించాలని సీఎం సూచించారు. ధాన్యం కొనుగోళ్లకు సమస్యలుంటే ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, పౌర సరఫరాల శాఖలో కాల్ సెంటర్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని మిల్లర్లకు ఇచ్చే విషయంలో కలెక్టర్లు నిబంధనలు పాటించాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. డిఫాల్ట్ లేని మిల్లర్లకే ధాన్యం కేటాయించాలని సూచించారు.
రైతులకిచ్చిన మాట ప్రకారం ఈ సీజన్ నుంచే సన్నాలకు క్వింటాలకు ఐదు వందల బోనస్ చెల్లిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. సన్నవడ్లకి తొలిసారిగా బోనస్ ఇస్తున్నందున జాగ్రత్తలు తీసుకోవాలని, ఎలాంటి తప్పులు జరగకుండా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉందని స్పష్టం చేశారు. సన్నవడ్ల సేకరణకు ప్రత్యేక కేంద్రాలు లేదా వేర్వేరు కాంటాలు ఉండేలా ఏర్పాట్లు చేసుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు. సన్నవడ్లను ధృవీకరించే యంత్రాలు, సిబ్బందిని అన్ని కేంద్రాల్లో అందుబాటులో ఉంచాలని, నిర్దేశిత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని చెప్పారు. సన్నవడ్ల సేకరణలో అప్రమత్తంగా లేకపోతే గోల్మాల్ జరిగే ప్రమాదముందని, అవకతవకలు జరగకుండా కట్టుదిట్టంగా వ్యవహరించాలని సీఎం హెచ్చరించారు. ప్రభుత్వ ప్రోత్సాహకంతో వచ్చే ఏడాది నుంచి సన్నాల దిగుబడి మరింత పెరుగుతుందని సీఎం ఆశాభావం వ్యక్తం చేశారు. క్రమంగా రాష్ట్రంలో వంద శాతం సన్నవడ్లు పండించే రోజులు వస్తాయన్నారు. దొడ్డు వడ్లకు మార్కెట్లో డిమాండ్ లేదని, ఎఫ్సీఐ వద్ద భారీగా నిల్వలున్నాయని, అందుకే సన్నాల సాగును ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని ముఖ్యమంత్రి చెప్పారు. వచ్చే జనవరి నుంచి రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తామని సీఎం పునరుద్ఘాటించారు.